Welcome to Mallin Kitchen. ఇప్పుడు చూస్తున్నారు కదా, సో ఇది వచ్చేసి ragi dry fruits laddu అనమాట. సో ఇది వచ్చేసి చాలా చాలా టేస్టీగా అయితే ఉంది. అండ్ స్పెషల్గా ఇదైతే మనకు మోకాళ్ళ నొప్పి ఉంటుంది కదా, సో వాళ్ళకైతే చాలా బాగా బెనిఫిట్ అనమాట మోకాళ్ళకి. అండ్ ఇంకా వచ్చేసి ఈ వీడియోని చివరి దాకా అయితే చూడండి, మీకు ఫుల్ ప్రాసెస్ అయితే మీకు తెలుస్తుంది. అండ్ స్కిప్ అయితే ఎక్కడ చేయకండి, ప్రాసెస్ మిస్ అవుతారు. సో మనం డైలీ ఒకటైతే మనం తీసుకోవచ్చు అనమాట. సో ఏం ప్రాబ్లం అయితే మనకు లేదు. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి, మాకు మోటివేషన్ వస్తుంది. Let's get into the video.
First అయితే మనం కడాయి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి అయినా మన ఇష్టం అండి, ఏదైనా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత గ్యాస్ పైన మనమైతే ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. ఒక స్పూన్ వేసుకున్నా చూడండి, నెయ్యి వేడెక్కిన తర్వాత మనమైతే ఇందుట్లోకి చూడండి ఒక కప్పు అండి ఇది. ఈ కప్పుతో కప్పు నిండా నేను రాగి పిండి అయితే తీసుకున్నానండి. ఈ పిండిని మనం ఇందుట్లో వేసుకోవాలి. వేసుకొని మనం బాగా ఇలాగా కలుపుతూ వేయించుకోవాలి, మాడిపోకుండా మనం వేయించుకోవాలి ఇలాగా. చూడండి, మనకైతే కలర్ మారుతూ ఉంది చూసారా, ఇలా మారాలి. మనం ఇంకా కొద్దిగా వేయించుకోవాలండి ఇలాగే. చూడండి, మనకి ఇలాగైతే ఎగిపోయిందండి. ఎంత మంచి సువాసన వస్తుందో చూడండి. ఇలాగ వేయించుకోవాలండి మనమైతే. చూడండి, ఇది అయిపోయింది. మనం ప్లేట్లో తీసేసుకుందాం, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, ప్లేట్లో తీసుకున్నాక మనం బాగా చల్లారించుకుందాం. చూడండి, అదే కడాయిలో మనమైతే పావు అండి, పావు కప్పు అయితే నేను నువ్వులు వేసుకుంటున్నానండి. ఈ నువ్వులు మనం ఇలాగే వేయించుకోవాలి ఇందుట్లోనే. చూడండి, బాగా మనకు ఎగిపోయినాయి చూసారా, ఇలాగ వేయించుకోవాలి మనం నువ్వులు అయితే చూసారా, ఇలాగ వేయించుకోవాలి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుందాం. చూడండి, అదే కడాయిలో మనమైతే పావు కప్పు అండి నేను బాదం తీసుకున్నానండి, బాదం పప్పు. ఇది కూడా ఇందుట్లో వేసుకొని మనం వేయించుకోవాలి. కొద్దిగా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలండి ఇలాగా. చూడండి, ఒక 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత మనమైతే 2 స్పూన్ల పల్లీలు అండి, పల్లీలు అయితే ఇందుట్లోనే వేసుకోవాలి. వేసుకొని కూడా మనం వేయించుకోవాలి. చూడండి, 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే పావు కప్పు నిండా నేను జీడిపప్పు తీసుకున్నానండి. ఈ జీడిపప్పు కూడా మనం ఇందుట్లోనే వేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ వేస్తేనే కాలిపోతాయి, మాడిపోతాయని మనం ఇలా వేసుకోవాలండి. మనం ఇష్టం అండి, డ్రై ఫ్రూట్స్ ఏది ఉంటే మన దగ్గర అదే వేసుకోవచ్చండి. పల్లీలు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసుకోవచ్చండి, మన ఇష్టం. వేయించుకోవాలండి కొద్దిసేపు. చూడండి, మనకు ఇలాగైతే బాగా ఏగిపోయినాయి చూసారండి. ఇలాగ వేగాలి, మనకు అన్నీ ఏగినాయి. ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందాం. చూడండి, అదే ప్యాన్లో అదే కడాయిలో మనమైతే ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి.
చూడండి, వేసుకుని కొద్దిగా ఏడెక్కేయాలి. చూడండి, ఏడెక్కింది. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, ఇది బంక అండి. చెట్లకి ఉంటాయి చూడండి, మనకు చెట్లకి కిందన పైన అట్లా వస్తూ ఉంటాయి. ఈ చెట్లది తీసి ఇలా తయారు చేస్తారండి. ఇది బంక అండి, చాలా మంచిదండి ఈ బంక తింటే మనకు. ఈ బంక నేనైతే పావు కప్పు తీసుకున్నానండి. ఈ పావు కప్పు మనం ఇందుట్లో వేసుకోవాలి. చాలా మంచిదండి, ఎముకలకి అన్నిటికి చాలా మంచిది ఇది. మనం ఇలా వేయించుకోవాలి ఇందుట్లో. చూడండి, మనం ఇలా వేయించుకోవాలి. చూసారా, బాగా వచ్చింది. మనకు సగ్గుబియ్యం ఎలా వేయించుకుంటామో మనం నూనెలో వేసి అలాగ వచ్చినాయి చూసారండి. ఇప్పుడైతే మనం ప్లేట్లో తీసుకుందాం ఈ గోమ్. ఇంకోండి, ప్లేట్లో తీసుకుందాం, పక్కన పెట్టుకుందాం. చూడండి, అదే కడాయిలో మనమైతే ఒక కప్పు అండి, ఒక కప్పు నేను ఖర్జూర పండ్లు తీసుకున్నానండి. మాగినీటి ఉంటాయి కదా, ఆ ఖర్జూర పళ్ళు విత్తనాలు తీసేసి నేను ఇలా తీసుకున్నానండి. ఇప్పుడు ఇదే లాస్ట్ అండి. మనం ఈ కడాయిలో ఇలాగే కొద్దిగా ఒక నిమిషం పాటు అయితే మనం వేయించుకోవాలి. చూడండి, ఒక నిమిషం అయితే అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారాలండి అన్నీ. చూడండి, ఇవన్నీ అయితే మనకు బాగా చల్లారిపోవాలండి. బాగా ఏడిగా ఉన్నాయి, అన్నీ చల్లారుగా అయిపోయినాక మనం మిక్సీ పట్టుకుందాం. చూడండి, బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకున్నాక ఇది ఈ గోము ఉంది కదండి, ఇది బంక. ఈ బంకని మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకుందామండి. చూద్దామండి, మిక్సీ పట్టేసాను నేనైతే. చూడండి, బంక ఇలాగైంది, మనకు మెత్తగా అయింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం వేయించుకున్నాం కదా, అదే కడాయిలో మనం ఇది వేసేసుకోవాలి ఈ బంక. ఇది పక్కన పెట్టుకొని మళ్ళీ అదే మిక్సీ జార్లో మనం చూడండి వేయించుకున్నాం కదా, ఇది నువ్వులు, పల్లీలు, బాదం పప్పు, జీడిపప్పు అన్నీ వేయించుకున్నాం కదా, ఇవన్నీ మనం మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇందుట్లోనే వేసుకొని మనం మిక్సీ పట్టేసుకుందాం. చూడండి, నేనైతే మిక్సీ పట్టుకున్నాను, ఇలాగైతే అయింది నాకు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందుట్లోకి చూడండి అరకప్పు అండి, అరకప్పు నేను బెల్లం తురుము ఇందుట్లో వేసుకుంటున్నానండి. అరకప్పు వేసుకోవాలి, మన ఇష్టం తీపిని పట్టి వేసుకోవాలండి. నేనైతే మిక్సీలో వేసుకుంటున్నాను ఇందుట్లోనే. మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. చూడండి, మళ్ళీ నేను వేసుకొని బెల్లం వేసుకొని ఇలా మిక్సీ పట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం ఏం చేయాలంటే ఇందుట్లోకి చూడండి ఖర్జూర పళ్ళు ఉన్నాయి కదా, ఈ ఖర్జూర పళ్ళుని మనం ఇందుట్లోనే వేసుకోవాలి. వేసుకున్నాక మనం మిక్సీ ఆపుతా కొంచెం కొంచెం తిప్పాలండి. చూద్దాం మనం ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకున్నాను. చూడండి, బాగా వచ్చింది. ఇలాగ రావాలి మనకు. ఖర్జూరం మొత్తం మిశ్రమం అంతా బాగా మెత్తగా అయింది. ఇప్పుడు ఏం చేయాలంటే చూడండి, మనం ఇందాక వేసుకున్నాం కదా ఈ బంక, ఈ బంక దాంట్లోనే మనం ఈ మిశ్రమాన్ని కూడా వేసేసుకోవాలి అంతా.
చూడండి, అంతా ఇందుట్లో వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి, రాగి పిండి ఫస్ట్లో వేసుకున్నాం కదా, చల్లారిపోయిందండి. ఈ రాగి పిండిని కూడా మనం ఇందుట్లో వేసేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అండి ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలి. మనం ఇలాచీలు ఉంటే మన దగ్గర యాలక్కలు మిక్సీలో వేసేసుకోవచ్చండి. నా దగ్గర అయితే పొడి ఉంది. వేసుకొని మనం బాగా ఇలాగా కలిపేసుకోవాలండి. చేత్తోని కలుపుకోవాలి మనం బాగా. చూడండి, బాగా ఇలాగైతే కలిపేసుకోవాలి. మనకు ఇలా బాగా కలపలేదు అని అనుకుంటే మనం మిక్సీలో వేసుకున్నా పర్వాలేదండి, 2 సార్లు వేసుకున్నా పర్వాలేదు, ఒకసారి వేసుకున్నా పర్వాలేదండి. చూడండి, నేనైతే కలిపేసుకున్నాను, ఇలాగైంది. మనకు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చండి. నెయ్యి ఏం అవసరం లేదండి, ఇదే సరిపోతుంది మనకు. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది బాగా పొడి. ఇప్పుడు మనం అయితే లడ్డూలు చేసుకుందామండి. ఇలా తీసుకొని మనం ఇలా చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత మనకు ఒక చేతితో రాకపోతే మనం రెండు చేతులతో ఇలా ప్రెస్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగైతే చేసుకోవాలి. నేను చేసుకున్నాను చూడండి, బాగా అన్నీ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ ప్లేట్లో పెట్టేసుకొని అన్నీ చేసుకుందాం లడ్డూలు. చూడండి, అన్ని లడ్డూలు చేసేసుకున్నాను నేను, అయిపోయినాయండి, రెడీ అయిపోయినాయి. ఈ recipe నచ్చితే లైక్ చేయండి.